నందగోపాల్ రుద్రాణి కుట్రను బయటపెట్టి అరెస్టు చేసిన అప్పు ఆనందంలో అపర్ణ రాజ్ కళ్యాణ్ షాక్లో రాహుల్. ఇంతకు ఏం జరిగింది? అసలు నందగోపాల్ రుద్రాణి కుట్ర చేస్తున్నారన్న విషయం అప్పు ఎలా తెలుసుకుంది? అప్పు ట్రైనింగ్కి వెళ్ళింది కదా, ట్రైనింగ్ నుంచి వచ్చేసిందా? అసలేం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా రాజు నందగోపాల్కి దగ్గరికి వెళ్ళినా అక్కడ వాడు లేడు అన్న విషయం తెలియడంతో ఏం చేయాలి, కావ్య సలహా తీసుకోవాలా, కావ్యకు చెప్పాలి అని చెప్పి రాజు ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి వచ్చేసేసరికి ఏమైందండి, ఎందుకంత త్వరగా వచ్చారు, ఏదైనా ప్రాబ్లమా? శృతి కూడా ఫోన్ చేసింది, మీరు చాలా టెన్షన్గా ఉన్నారని, టెన్షన్ పడుతున్నారని కూడా మా అంటుంది అని చెప్పనేసరికి అదేమీ లేదనగానే పర్వాలేదు చెప్పండి, మీరు చెప్పాలనుకుంటేనే చెప్పండి అనగానే సరే కాఫీ తీసుకుని గదిలోకి రా, ఇప్పటికే తాతయ్య టెన్షన్తో ఉన్నారు అందరూ, ఇప్పుడు ఈ విషయం చెప్తే అందరూ ఇంకా టెన్షన్ పడతారు అని చెప్పనేసరికి సరేనని కావ్య కాస్త కాఫీ తీసుకుని వెళ్ళేసరికి ఏంటి ప్రాబ్లం అనగానే ప్రాబ్లం మొత్తం కూడా చెప్తాడు రాజు. ఒక్కసారిగా కావ్య షాక్ అవుతుంది. ఇదేంటండి ఇలా జరగడం ఏంటి, ఇప్పుడే ఇదే జరగడం ఏంటి, తాతయ్య గారు కోమాలో ఉన్న తర్వాతే ఈ ప్రాబ్లం ఎందుకు వచ్చింది? అయినా తాతయ్య గారు మాటిచ్చిన ఆ వ్యక్తి ఎప్పుడో చనిపోయారు కదా, మరి అప్పుడు రాని ప్రాబ్లం ఇప్పుడే వచ్చిందంటే ఏదో జరుగుతుంది, ఎవరో దీని వెనక ఉండి నడిపిస్తున్నారేమోనని నాకు అనిపిస్తుంది అని చెప్పనేసరికి అంటే ఎవరి మీద నీ అనుమానం అని చెప్పాను కానీ పలానా వాళ్ళ మీదని నేను చెప్పలేను, కానీ ఎవరో ఉన్నారు. ఆ నందగోపాల్ అన్న వ్యక్తి చేయడానికి ఒక్కడు అయితే ఇప్పటికిప్పుడు చేసే పని కాదు, ఎవరో వెనకాల ఉండి డీలింగ్స్ మాట్లాడుకుని ఏదైనా చేస్తున్నారేమోనని నాకు అనిపిస్తుంది. సరే రేపు ఉదయం వరకు నాకు సమయం ఇవ్వండి, నేను ఏదో ఒకటి ఆలోచిస్తాను అనగానే నేను ఇలా సంతకం చేశాను, వారం రోజుల్లో మనం వంద కోట్ల రూపాయలు కట్టాలి, లేదంటే ఆ నందగోపాల్ ఎక్కడున్నాడన్న విషయం తెలుసుకుని వాడి చేతైనా కట్టించాలి అని చెప్పనేసరికి వారం రోజులు ఉన్నది కదా, నేను రేపు ఉదయానికల్లా చెప్తాను అని చెప్పి ఇంకా కావ్య అయితే అంటుంది. ఇంకా వెంటనే స్వప్నకి స్వప్నంతో స్వప్నాన్ని పిలుస్తుంది. ఏంటి కావ్య అని చెప్పాను కానీ నాకు ఒక చిన్న హెల్ప్ చేయాలక్క, కొంచెం మీ అత్త మీద నువ్వు ఒక కన్నేసి ఉంచాలి, ఎవరితోనైనా ఫోన్ మాట్లాడుతుందేమో అని, లేదంటే ఎవరితోనైనా నందగోపాల్ అని మాట్లాడుతుంటే ఆ మాట్లాడిన ఆ కాల్ రికార్డ్స్ కానీ వాళ్ళు ఎక్కడైనా మీట్ అవ్వాలనుకున్నా, లేదంటే ఎక్కడ మాట్లాడుతున్నాడో ఆ ఫోన్ నెంబర్ కానీ నాకు కావాలి అని చెప్పనేసరికి సరే నేను చూసుకుంటాను అని చెప్పి ఇంకా స్వప్న చెప్తుంది. స్వప్న చెప్పేసరికి ఇంకా అప్పుడే అప్పుకి ట్రైనింగ్ మొత్తం పూర్తి అయిపోతుంది. అయితే ఇది ఇంచుమించు జరిగి ఒక టూ త్రీ మంత్స్ అయ్యేసరికి అప్పు ట్రైనింగ్ పూర్తి అయిపోతుంది. ట్రైనింగ్ పూర్తి అయిపోయి పూర్తయిన తర్వాత అప్పు కాస్త పోస్ట్ కూడా రావడంతో తను పోలీస్ జాబ్లో జాయిన్ అయిపోతుంది. ఇంకా స్వప్నకైతే ఎప్పుడైతే ఈ విషయం చెప్పిందో అప్పుడే అప్పుకి కూడా ఫోన్ చేసి చెప్తుంది. అప్పుకు కూడా ఫోన్ చేసి చెప్పడంతో ఏమైందక్క అని చెప్పాను కానీ ఇలాంటి ప్రాబ్లం వచ్చింది అని చెప్పనేసరికి తాతయ్య గారు కోమాలో ఉన్నారు, ఇప్పుడు ఈ ప్రాబ్లం రావడం ఏంటో నాకు అర్థం కావట్లేదు అనగానే ఎవరో ఏదైనా కలిసి ఇద్దరు కలిసి ప్లాన్ చేసి ఏదైనా డ్రామా చేస్తున్నారేమో అని చెప్పనేసరికి అందుకే నువ్వు తెలుసుకోవాలి, తాతయ్య గారు మనకి బాధ్యతను అప్పగించారు, ఈ ఇంటి పరువు కాపాడడంలో మన ముగ్గురు అక్క చెల్లెళ్ళు ఒకటిగా ఉండే ఈ ఇంటి పరువును కాపాడాలి, మన మీద ఎంతో నమ్మకంతో ఉన్న తాతయ్య గారు నమ్మకాన్ని మనం నిలబెట్టాలి కదా అని చెప్పాను. కానీ సరే అక్క, ఆ నందగోపాల్ అన్న వ్యక్తి గురించి నేను ఎంక్వైరీ చేస్తానని చెప్పి కావ్యకు చెప్తుంది అప్పు అయితే. ఇంకా అప్పు ఆ రోజు రాత్రి అంతా చూస్తుంది. ఇంకా అర్ధరాత్రి వేళ రుద్రాణి కాస్త బయటకు వచ్చి ఫోన్ మాట్లాడుతుంది. అందరూ పడుకుని పోయారు కదా, ఈ సమయంలో మాట్లాడితే ఎలాంటి ఇబ్బంది ఉండదని. ఇంకా అప్పుడే మంచినీళ్ళ కోసమని స్వప్న కాస్త లేచి బయటకు వచ్చేసరికి ఏంటి నందగోపాల్, మనం అనుకున్న ప్లాన్ వర్కౌట్ అయిందా, రాజుని కలిసారా బ్యాంకు వాళ్ళు అనగానే కలిసారు అని చెప్పనేసరికి కలిస్తే ఇప్పుడు మరి రాజు వంద కోట్ల డబ్బు కడతాడా అనగానే అదంతా రాజు చూసుకుంటాడు, పైగా నేను ఇప్పుడు ఇండియాలో కూడా లేను, ఫారెన్లో ఉన్నానని రాజుని నమ్మించాను, రాజు టెన్షన్ పడుతూ ఇంటికి వచ్చేసాడనగానే చూస్తున్నాను లంచ్ చేసే దగ్గర కూడా రాజు చాలా డల్గా ఉన్నాడు, ఏదైనా ఏమైనా విషయం అంటే ఏం సమాధానం చెప్పలేదు, అంటే ఇప్పుడే చెప్పడం ఎందుకు, ఇంకా వారం రోజులు సమయం ఉంది కదా అని చెప్పలేదేమో అనగానే ఇప్పుడు మన నెక్స్ట్ ప్లాన్ ఏంటి అనగానే వారం రోజులు వెయిట్ చేద్దాం, రాజు బ్యాంక్కి అప్పు కట్టేసిన తర్వాత ఆ వంద కోట్ల డబ్బులో నాకు రావాల్సిన ఫిఫ్టీ పర్సెంట్ నాకు ఇవ్వాలి అని చెప్పనేసరికి ఓకే డన్ చెప్పాను కదండి, వంద కోట్లు బ్యాంక్ కట్టే బదులు అదే యాభై కోట్లు మీకు ఇస్తే యాభై కోట్లు నాకు లాభ లాభమే ఉంటుంది కదా అని చెప్పనేసరికి సరే మనం ఒకసారి రేపు ఒకసారి మీట్ అవుదామనగానే సరేనని ఇంకా ఇద్దరు మాట్లాడుకుంటారు. ఆ మాటలు కాస్త స్వప్న విని వెంటనే కావ్యకు ఆ టైంలో చెప్తే మళ్ళీ రుద్రానికి ఎక్కడ అనుమానం వస్తుందో అని మరుసటి రోజు ఉదయాన్నే రుద్రాని లేవకముందే కావ్య దగ్గరికి వెళ్ళి జరిగిన విషయం అంతా చెప్తుంది. చెప్పేసరికి వెంటనే అప్పుకి ఫోన్ చేస్తుంది. రాత్ర రుద్రాణి గారికి ఒక ఫోన్ కాల్ వచ్చింది. ఆ ఫోన్ కాల్ ఎక్కడి నుంచి వచ్చిందో ఏంటో తెలుసుకుంటే ఖచ్చితంగా వాడు అక్కడే ఉన్నాడన్న విషయం తెలుస్తుంది కదా అని చెప్పనేసరికి సరే రుద్రాణి గారి నెంబరు పంపించక్క అనగానే సరేనని స్వప్న నెంబర్ చెప్పేసరికి నేను ఈ నెంబర్కి వచ్చిన కాల్ని చూసి నేను తెలుసుకుంటానని చెప్పి వెంటనే కాల్ని కాస్త లాస్ట్ కాల్ రికార్డ్ అంతా ఓపెన్ చేసేసరికి రేపు కలవాలి అన్న మాటలు, ఏ ఏరియాలో నుంచి ఆ కాల్ వచ్చిందో చూడు అనగానే పలానా ఏరియాలోంచి వచ్చింది ఆ కాల్ అని చెప్పి ఇంకా చెప్పేసరికి సరేనని ఇంకా ముందుగా అప్పు మాత్రమే వెళ్తుంది. అప్పు మాత్రమే వెళ్ళేసరికి ఆ గెస్ట్ హౌస్ అంతా గెస్ట్ హౌస్లోనే ఉంటాడు వాడు, ఎక్కడికి వెళ్ళడు. గెస్ట్ హౌస్ అంతా కూడా నార్మల్గానే ఉంటుంది. వాచ్మెన్ బయట ఉంటాడు. ఏంటి మీ సార్ లేరా అనగానే ఎంతమంది వస్తారండి, మా సారు రెండు గంటల క్రితమే ఫారిన్ వెళ్ళారు అనగానే రెండు గంటల క్రితమే ఫారిన్ వెళ్ళారా, ఓహో ఓకే ఓకే సరే అయితే అని చెప్పి బయటకు వచ్చేసి వాళ్ళ సారు రెండు గంటల క్రితమే ఫారిన్ వెళ్ళారంట అనగానే రాత్రి మీ బావగారు వెళ్ళినప్పుడు కూడా వాడు అదే చెప్పాడంట, రెండు గంటల క్రితమే ఫారిన్ వెళ్ళాడని. అయితే ఎప్పుడు వెళ్ళినా రెండు గంటల క్రితమే ఫారిన్ వెళ్ళామని చెప్పమన్నట్టున్నాడు వాళ్ళ బాసు. ఖచ్చితంగా అదే గెస్ట్ హౌస్లో ఉండుంటాడు అప్పు అనగానే నేను చూసుకుంటాను కదక్క, ముందు అసలు వాడు లోపల ఉన్నాడో లేదో కన్ఫర్మ్ చేసుకోవాలి, అందుకోసం చూస్తున్నాను. ఫోన్ సిగ్నల్ అయితే అక్కడే వస్తుందంట, అదే ఏరియాలో ఉన్నట్టు. ఆడు లోపల ఉన్నాడా లేక వేరే చోట ఉన్నాడనేదే తెలుసుకోవాలి అనగానే మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు అనగానే అదే ఆలోచిస్తున్నా, ఏం చెయ్యాలా అని చూస్తున్నా అని చెప్పాను. కానీ సరే నేనేమన్నా సహాయం చేయనా అనేసరికి సరే రాక్క మనం ఏదైనా ప్లాన్ చేసి లోపలికి వెళ్ళి వాడు ఉన్నాడో లేదో అన్న విషయం కన్ఫర్మ్ చేసుకుందాం అని చెప్పాను. కానీ ఇంకా ఇద్దరు కూడా వెళ్తారు. ఇద్దరు కూడా వెళ్ళేసరికి ఇంకిద్దరు మాటల మాటలలో ఇద్దరు కూడా అనుకుంటారు. ఇంకా ఇంకొక ఇద్దరు ముగ్గురిని మా ఆడవాళ్ళని వేసుకుని వాళ్ళంతా కూడా గొడవ పడుతున్నట్టు, ఇంకా వీడు వచ్చి ఆ గొడవల మధ్యలో దూరిన దూరడం వాడిని కొట్టడంతో ఈలోపు అప్పు కావ్య తప్పించుకుని లోపలికి వెళ్ళిపోతారు వాచ్మెన్ని దాటుకుని. తీరా మోసి లోపలికి వెళ్ళి చూసేసరికి వాడు లోపలే ఉంటాడు. ఇదిగో అప్పు లోపలే ఉన్నాడు అనగానే సరే అక్క వాడిని పోలీసుతో వస్తామనగానే లేదు లేదు రుద్రాణి గారితో కలిసి పట్టుకోవాలి అనగానే మరి రుద్రాణి గారు ఎప్పుడు వస్తానన్నారు అనగానే స్వప్న ఫోన్ చేస్తుంది, మా అత్త ఎక్కడికో బయలుదేరిందనేసరికి సరే అని ఇంకా కావ్య ఇటు అప్పు ఇద్దరు కూడా చాటుగా ఉంటారు. రుద్రాణి కాస్త రావడం రావడంతో గెస్ట్ హౌస్లోకి లోపలికి వెళ్ళడానికి, ఎందుకంటే వాడు ఆల్రెడీ వాచ్మెన్కి ఫోన్ చేసి ఒక ఆవిడ వస్తుంది ఆవిడని లోపలికి పంపించని ఫోన్కి ఫోటో కూడా పెడతాడు. ఆవిడ రావడంతో గేట్ తీయడంతో లోపలికి వెళ్ళిపోతుంది. ఇదిగో అక్క రుద్రాణి కూడా లోపలికి వెళ్ళింది అంటే ఇద్దరు ఉన్నారు, ఇప్పుడే రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవాలి అని చెప్పి వెంటనే ఇంకా అప్పు తన ఫోర్స్తో సహా అక్కడ సిద్ధంగా ఉంటుంది. సిద్ధంగా ఉండేసరికి వాచ్మెను వాచ్మెన్ని ముందు ఒక కానిస్టేబుల్ వెళ్ళి పట్టేసుకుంటారు. నోరు మూసుకుని కారులో పడుండని ఇంకా నోటికి ప్లాస్టర్ వేసేసరికి ఇంక వాచ్మెన్ వాళ్ళకి ఎలాంటి హింట్ ఇవ్వడానికి ఉండదు. నేరుగా ఇంకా అప్పు సైలెంట్గానే లోపలికి వెళ్ళి నందగోపాలు హెడ్కి అయితే రివాల్వర్ పెట్టేసరికి ఎదురుగా రుద్రాణి ఉంటుంది. రుద్రాణి ఇటు వీళ్ళిద్దరూ మాట్లాడుకోవడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. మీరిద్దరూ కలిసి ఎంత ప్లాన్ చేస్తారా? వీడు ఎక్కడున్నా ఎప్పుడు వీడింటికి వచ్చినా రెండు గంటల క్రితమే వాచ్మెన్ ఇప్పుడే వెళ్ళాడని చెప్పమని బాగానే ట్రైనింగ్ ఇచ్చావు, కానీ వాడు చెప్పడమే తేడా చెప్పాడు. అయినా మా తాతయ్య గారిని మోసం చేసి ఎంత బాగా నటించావురా, నువ్వు తిన్నింటి వాసాలు లెక్క పెట్టావు కదా, అయినా నీకు బుద్ధి జ్ఞానం ఎప్పుడూ లేదులే అనగానే అప్పు అనగానే, ఎవరు అప్పు? నేను అప్పు హోదాలో రావలేదు, ఒక ఎస్ఐ హోదాలో ఇక్కడికి వచ్చాను, నిన్ను అరెస్ట్ చేస్తున్నాను అని చెప్పనేసరికి నేనేం తప్పు చేశాను అనగానే వీడితో కలిసి నువ్వు చేసిన కుట్ర అంతా వీడియో రూపంలో ఉంది, కావాలంటే చూడంటూ ఇంకా వీడియోనంతా చూపించేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఎందుకంటే వీళ్ళిద్దరూ లోపలికి వెళ్ళినప్పుడు ఒక చోట ఒక ఫోన్ అయితే ఫిట్ చేస్తారు. ఫిట్ చేసి ఫోన్ పెట్టేసి కెమెరా ఆన్ చేసి వచ్చేసేసరికి వాళ్ళిద్దరూ అక్కడ కూర్చుని మాట్లాడుకున్న ప్రతి ఒక్క మాట కూడా రికార్డ్ అయిపోతుంది. ఆ ఫోన్ కాస్త తీసి చూసేసరికి ఇంకా రుద్రాణి షాక్ అయిపోతుంది. ఈ అప్పు ఇంత తెలివితేటలుగా ఉండి నన్ను పట్టుకుందా అని అనుకుంటుంది రుద్రాణి. ఇటు రుద్రాణిని అటు నందగోపాల్ని ఇద్దరినీ కూడా అరెస్ట్ చేసి తీసుకువెళ్ళి బ్యాంక్ వాళ్ళనైతే పిలిపించి మీ దగ్గర ఎవరు లోన్ తీసుకున్నారో వాళ్ళ దగ్గర మీరు వసూలు చేసుకోవడం నేర్చుకోండి, అంతేకాని ఏదో సహాయం కోసం షూరిటీ పెట్టిన వాళ్ళని వసూ డబ్బులు కట్టమని అనకూడదు కదా, ఇదిగో వీడే కదా ఇన్ని రోజులు మీకు డబ్బులు కట్టేవాడు, ఇప్పుడు కట్టడం మానేశాడు కదా, వీడిని అరెస్ట్ చేసాం, వీడికి సంబంధించిన వ్యాపారాలు ఏమున్నాయో అవన్నీ హ్యాండ్ ఓవర్ చేసుకుని ఆక్షన్కి పెట్టుకుని వాడి దగ్గర నుంచి వసూలు చేసుకోండి డబ్బులు అనగానే అలాగే మేడం అని చెప్పి ఇంకా బ్యాంక్ మేనేజర్ వాళ్ళైతే వాడి చేత సంతకం పెట్టించుకుని వాడు ప్రాపర్టీసు వాడు బ్యా బిజినెస్లు మొత్తం అన్నీ కూడా ఆక్షన్కి పెట్టి వంద కోట్ల రూపాయలు కూడా రికవరీ చేసుకుంటారు. రికవరీ చేసుకునేసరికి ఇంకా కా రాజ్ అయితే చాలా సంతోషపడిపోతాడు. మొత్తానికైతే మీ ముగ్గురు అక్క చెల్లెళ్ళు కలిసి మొత్తానికి ప్లాన్ చేసి భలే పట్టుకున్నారనగానే దీని వెనక ఎవరో ఉన్నారని చెప్పాను కదండి నేను, మీ రుద్రాణి అత్తే ఉంది, జైల్లో ఉంది ఇప్పుడు అని చెప్పనేసరికి సరే ఉన్నాయి అక్కడే ఉన్నాయి అని చెప్పాను కానీ రాహుల్ బాధపడతాడు కదా అని చెప్పాను కానీ రాహుల్ బాధపడతారని మీరు జీవితాంతం బాధపడుతూ ఉంటారా? మేము తెలుసుకున్నాం కాబట్టి సరిపోయింది, లేదంటే వంద కోట్ల రూపాయలు బ్యాంక్కి కట్టేస్తే అందులో యాభై కోట్ల రూపాయలు రుద్రాణి గారు షేర్లు పంచుకున్నారట ఇద్దరూను, ఎంత మోసం చేశారో చూశారు కదా, అలాంటి వాళ్ళని ఇంట్లో ఉండనిస్తారా? ఇన్ని రోజులు పాముకు పాలు పేసి పెంచినట్టుగా బాగానే ప్లాన్ చేశారు అంటూ ఇంకా కావ్య అనేసరికి ఇంకొకసారిగా రాజు అయితే ఏం చే ఏం చేస్తాము, తాతయ్య నమ్మారు కానీ తాతయ్యకి వెన్నుపోటు పొడిచింది మా రుద్రాణి అత్తాను కానీ ఇంకా వరుసలు పెట్టి పిల్లడం ఏంటి, తిన్నింటి వాసాలు లెక్క పెట్టే వాళ్ళని వరుసలు పెట్టి కాదు కదా ఇంట్లో కూడా రానివ్వకూడదు. ఆవిడని విడిపించడానికి కానీ విడిపించాక బయటకు వచ్చాక ఇంట్లోకి రానివ్వడానికి కానీ నేను అస్సలు ఒప్పుకోను, నిర్దాక్షిణ్యంగా బయటికి గెంటేస్తాను అంటూ కావ్య గట్టిగానే చెప్తుంది. రాజు నీకు నచ్చినట్టు చేయి కళావతి అని చెప్పి రాజు కూడా అంటాడు. ఇంకా రుద్రాణి విడుదలయ్యి ఇంటికి వచ్చినా కానీ రుద్రాణిని రాహుల్ని కూడా మెడపట్టి బయటికి గెంటేస్తుంది కావ్య. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.